ఉంటాయి. మరి రాయలసీమ అటు వెళ్తే వేరే రకంగా ఉంటాయి. సో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వారికి అక్కడ రీజనల్గా ఏదైతే ఉంటుందో అలాగా కస్టమైజ్ చేసి మరి 14 జిల్లాల్లో ఒక 23 సెంట్రలైజ్డ్ కిచెన్ నుంచి ఒక 6 ఎన్జిఓస్ మరి మిడ్ డే మీల్స్ని అందిస్తుంది. మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇది, ఇంత పెద్ద ప్రోగ్రామ్ మనకి వచ్చేసి మొత్తం రాష్ట్రం అంతా చూస్తే దాదాపు 44,000 పైగా మరి పాఠశాలలు ఉన్నాయి. మరి ఇప్పటివరకు 38 లక్షల పైగా మిడ్ డే మీల్స్ని మరి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా టైమ్లీగా మరి రన్ చేస్తుందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి. మరి దీని స్టూడెంట్స్ మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ మనకేం చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఎవరు బెనిఫిషరీస్ అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు చూస్తే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ప్రెస్టీజియస్గా, ఎందుకంటే +2 అనేది ఇంటర్మీడియట్ అనేది ప్రతి ఒక్క లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అది. సో మనం కార్లో బైక్
సార్ ఒక్క నిమిషం. ఏ తొక్కొద్దు ముక్కులు, మళ్ళీ ఫోటోలు తీయాల్సింది వస్తుంది. నీ చెయ్యి ఎన్నికి పెట్టు, ఎన్నికి రావాలి చెయ్యి.
ఒక్క నిమిషం, విజువల్ ఆగిపోద్దన్నా.